నర్సరావుపేట నియోజకవర్గంలోని స్థానిక SRKT కాలనీవాసులు సోమవారం గ్రీవెన్స్ లో కలెక్టర్ గారికి తమ సమస్యల మీద అర్జీ ఇవ్వడం జరిగింది. కాలనీ ఇచ్చి దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు అవుతున్నా కాలనీలో రెండు వేలు ఓటింగ్, ఐదు వేల జనాభా ఉన్నా ఈ కాలనీ వైపు అధికారులు కన్నెత్తి కూడా చూడరు, మా సమస్యలు పరిష్కరించరు అంటూ తమ బాధలను తెలియజేశారు.
అందరికి నమస్కారం అండి. మాది ఎస్ఆర్ గేటు పదకొండో లైను. ఇక్కడ ఇల్లు లేని వాళ్ళు చాలా మంది వచ్చాము. కానీ టయానికి వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ఆ రోడ్లు కానీ నీళ్లు కానీ ఇల్లు కానీ ఏవి పట్టించుకోవట్లేదయ్యా. వర్షం వస్తే ఆ దారిలో నడవలేకపోతున్నాము. కాలువలు ఆ ప్రభుత్వం వాళ్ళు కాలువలు తీశారు, అక్కడ ఆడ వదిలిపెట్టేసి వెళ్ళిపోయారు. ఆ నీళ్లు ఎక్కువైపోయి కాలువలు రోతయ్యి ట్యాంకీలు రాక మా బాధలు మేము పడుతున్నామయ్యా. ఎవరంతకు వాళ్ళు వస్తున్నారు, ఓట్లు వేయించుకున్నారు, ఆ కాసేపు మురిపిస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ట్యాంకీలకు ఫోన్ చేస్తుంటే పదులు ఇవ్వండి, ఇరవైలు ఇవ్వండి అని ఐదు వందలు ఇవ్వండి పోస్తామంటున్నారు. పనులు పోయి వచ్చిన వాళ్ళు మేము అన్ని డబ్బులు పెట్టి ఆడ కొనాలండి? మీకు ఓట్లు వేసింది ఎందుకు? మేము మీరు గెలిచి మమ్మల్ని గెలిపిస్తారనే కదా. ఆ వదన ఒక్కసారి వర్షం వచ్చినప్పుడు ఆ రూట్కి వచ్చి చూడండి, మా బాధలు మీరు ఆలకించండి, మీరన్నా గమనించుకొని మమ్మల్ని వడ్డీనేయండి. మీ అందరికి మా నమస్కారం.
స్థలాలు లేదండి,
మాకు ఈ స్థలాలు కూడా లేవు, మీరు వచ్చి ఎంక్వైరీ చూడండి.
ఇళ్ల స్థలాలు లేక సార్, మేము కేసు SRKT కాలనీ నివాసులం. మాది పంచాయతీ కేసనపల్లి కింద ఉంది. ఇప్పుడు బావాపేటలో కలిసింది, మున్సిపాలిటీలో కలిసింది అంటున్నారు. ఏదైనా స్థలాలకు కానీ ఏదైనా క్యాష్ కానీ ఇన్కమ్ కానీ పెట్టుకోవడానికి ఇప్పుడు మా కాలనీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేదంటున్నారు. దయచేసి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ బావాపేటలో కానీ కేసనపల్లిలో కానీ చేయండి. లేకపోతే మాకంటూ ఒక వార్డు ఖచ్చితంగా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
వాళ్ళు ఏం చదువుతున్నారమ్మా? ఆ సచివ సచివాలయంకి వెళ్తే ఏం చదువుతున్నారు?
ఆ సచివాలయానికి వెళ్తే ఈ సచివాలయానికి వెళ్ళమంటున్నారు. ఈ సచివాలయానికి వెళ్తే మాకు సంబంధం లేదు, మీది మ్యాపింగ్ అవ్వలేదు, మ్యాపింగ్ అయితే మేము చేస్తాం, లేకపోతే రిజెక్ట్ అవుతుంది అంటున్నారు. ఇప్పుడు మాకు మ్యాపింగ్ అన్నా చేయండి, లేకపోతే మా కాలనీని ఒక వార్డు లాగన్నా చేయండి, మాకేదో ప్రాబ్లమ్స్ సొల్యూషన్ చేయండి.